హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీకు టెట్ పేపర్ 1కి సంబంధించినటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్టులు మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి మిత్రమా. తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ మీకు ఫ్రీ గ్రాండ్ టెస్టులు రాసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో నేను యాప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో ఉంటుంది. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా మన కామెంట్ సెక్షన్లో ఉంటాయి. సో రెండు లింకులు కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరూ యాప్ని డౌన్లోడ్ చేసుకుని గ్రాండ్ టెస్ట్లు అండ్ అదేవిధంగా మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అక్కడ కూడా డైలీ అప్డేట్స్ అనేటివి మీకు అందుబాటులో ఉంటాయి మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, టెట్ పూర్తి షెడ్యూల్ ఇంకెప్పుడు? సో ఇంకా మిగిలింది 14 రోజులే. ఉపాధ్యాయ అర్హత పరీక్ష పూర్తి స్థాయి షెడ్యూల్ కోసం లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. జనవరి 1 నుంచి 20 తేదీ వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తామని టెట్ నోటిఫికేషన్లోనే పేర్కొన్నారు. అంటే పరీక్షలకు 14 రోజులు మాత్రమే మిగిలి ఉన్నప్పటికీ ఏ జిల్లాకు ఏ సబ్జెక్టు ఎప్పుడన్నా పూర్తి షెడ్యూల్ విడుదల చేయకపోవడంతో అభ్యర్థులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే గత మే నెలలో జరిగిన టెట్కు 15 రోజుల ముందే పూర్తి షెడ్యూల్ ఇచ్చారు. ఈసారి మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపై ఎస్సీఈఆర్టీ వర్గాలను సంప్రదించగా పూర్తి స్థాయి షెడ్యూల్ ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నామని, మరో 2-3 రోజుల్లో ఇస్తామని తెలిపారు. సో నిన్ననే సమావేశం కూడా కావడం జరిగింది టెట్ పరీక్ష షెడ్యూల్ మీద. సో 2-3 రోజుల్లో పరీక్ష షెడ్యూల్ ఇస్తామని చెప్తున్నారు. ఈసారి టెట్ పేపర్ 1, పేపర్ 2లకు కలిపి సుమారు 2,75,000 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఇక్కడ మొత్తానికైతే మనకు 2-3 రోజులలో టెట్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి షెడ్యూల్ అయితే విడుదల కాబోతుంది. సో అదేవిధంగా మీకు 1 తారీఖు నుండి జనవరి 1 నుండి జనవరి 20 వరకు ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. సో పూర్తి స్థాయి షెడ్యూల్ వచ్చినట్లయితే మీకు ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుంది అనే క్లారిటీ వస్తుంది. సో ఎవరికి ఎంత టైం ఉంటుంది అనే క్లారిటీ వస్తుంది. కాబట్టి సో 2-3 రోజులలో మీకు ఈ యొక్క షెడ్యూల్ని అయితే ఆ విద్యాశాఖ వర్గాలు అయితే ఇవ్వబోతున్నాయి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇది మనకు నిన్న వాట్సాప్లో వచ్చినటువంటి మెసేజ్. సో ఒకసారి మనము దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు 6,000తో టీచర్ పోస్టుల భర్తీకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని అయితే ఆ డిప్యూటీ సీఎం గారు నిన్న అసెంబ్లీలో శాసన మండలిలో చెప్పడం అయితే జరిగింది మిత్రమా. సో దాంట్లో దాదాపుగా 4,500కు పైగా ఎస్జిటి ఖాళీలు అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దాదాపుగా 4,500 ఖాళీలు అంటే ఇవి ఎస్జిటికి సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉండబోతున్నాయి. 900కు పైగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మిగతావి పీటీ అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అయితే ఉన్నట్లు సమాచారం. రైట్, ఇక్కడ వాట్సాప్లో వచ్చినటువంటి ఈ సమాచారం మాత్రమే. సో అథెంటిక్గా అఫీషియల్గా వచ్చిందైతే కాదు. సో అఫీషియల్గా అంటే మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడే అఫీషియల్గా వస్తుంది. సో అంచనా ప్రకారం అయితే సో ఈ విధంగానే వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. మనకు తప్పకుండా ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎప్పుడైనా తక్కువగానే ఉంటాయి. సో దీనిలో మళ్ళీ కూడా ఎస్జిటి వేకెన్సీస్ ఎక్కువగా ఉండే అవకాశం ఎందుకు ఉంది అంటే సో ఎక్కువ మంది ప్రమోషన్ అయ్యారు ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్కి, కాబట్టి 4,500 ఖాళీలు అనేవి ఈజీగా ఉంటాయి. సో ఒకవేళ నోటిఫికేషన్ 6,000 కాకుండా ఇంకా పెంచే అవకాశం ఉంటే సో ఎస్జిటి పోస్టులు పెరుగుతాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా పెరుగుతాయి, స్పెషల్ ఎడ్యుకేషన్ పెరుగుతాయి, అదేవిధంగా పీటీ పోస్టులు కూడా పెరుగుతాయి. సో 6,000తోటి ఒకవేళ డిఎస్సి వేసినట్లయితే సో ఈ పోస్టులు అయితే కంపల్సరీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూగా చేయండి. సో టెట్ ఎగ్జామ్ సంబంధించి కంప్లీట్ అయిన వెంటనే, టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన వెంటనే మీరు రిలాక్స్ అవ్వకుండా సో కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి మిత్రమా. సో ఇవైతే వేకెన్సీస్ సంబంధించిన విషయాలైతే మనకు నేను వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా మీకు జిల్లాల వారీగా ఖాళీలు ఇవన్నీ కూడా మీకు టెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత, మీకు టెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ విషయాలు, క్లియర్ వేకెన్సీస్ ఇవన్నీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా సమాచారం ఏది ఉన్నా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించే ప్రయత్నం చేస్తాము. జిల్లాల వారీగా ఖాళీలు ఏవి ఉన్నా మీకు టెట్ ఎగ్జామ్ తర్వాత మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేస్తాం మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లలు ఇళ్లకు, టీచర్లు దావత్కు, విందుకు హాజరయ్యేందుకు బడులకు సెలవు, కలెక్టర్ విచారణతో అందరినీ అయితే సస్పెండ్ చేశారు. దాదాపు 80 మంది ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు హైదరాబాద్కి సంబంధించినటువంటి సమాచారం ఆధారంగా అక్కడ లోకల్లో ఉన్నటువంటి స్కూల్లో టీచర్స్ సో ఈ యొక్క విషయాన్ని అయితే వీరు చేయడం అయితే జరిగింది. దాని ద్వారా ఇది కలెక్టర్ దృష్టికి వెళ్ళడం ద్వారా వారికి షోకాజ్ నోటీసులను సస్పెండ్ అయితే కొందరిని చేయడం అయితే జరిగింది మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫ్రీ గ్రాండ్ టెస్ట్ల గురించి నేను ఆల్రెడీ చెప్పాను. సో మీరు ప్రతి ఒక్కరు మన యొక్క Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆల్రెడీ ఒక test grand test already upload అయిపోయింది. సో మరిన్ని టెస్టులు మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి, మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. మరి మెటీరియల్స్ కూడా నేను ఆల్రెడీ అన్నీ దాంట్లో డైలీ అప్లోడ్ చేస్తున్నాను మన యొక్క యాప్లో. సో అవి కూడా ఉన్నాయి. దాంతోపాటు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ టెట్కి సంబంధించినవి కూడా అప్లోడ్ చేశాను. సో అవి కూడా అందుబాటులో ఉన్నాయి, మీరు అవి అన్నీ ఫ్రీగా పొందవచ్చు. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ అయితే సరిపోతుంది మిత్రమా. యాప్ యొక్క లింక్ మన కామెంట్ సెక్షన్లో ఉంది. సో అదేవిధంగా పేపర్ 1కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఆఫర్ అనేది దాదాపుగా రేపటితో ముగిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో 99 రూపీస్కి మేము 50 టెస్టులని మీకు అందుబాటులో తీసుకొచ్చాము. సో ఆల్రెడీ ఎవరైనా ఇంకా పేమెంట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా పేపర్ 1కి పేమెంట్ చేయాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే అక్కడ పేపర్ 1కి సంబంధించి మీరు అన్ని టెస్ట్ సిరీస్ని దాదాపుగా టాపిక్ వైజ్గా ఉన్నటువంటి 50 టెస్ట్ సిరీస్ని మీరు రాసుకునే అవకాశం ఉంది. సో ఈ ప్రతి ఒక్క అంశం టాపిక్ వైజ్ టెక్స్ట్ బుక్ నుండే ఇస్తాము. చాలా క్వాలిటీగా ఉంటుంది క్వశ్చన్ పేపర్, దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీకు. సో దాదాపుగా చాలామంది ఈ యొక్క టెస్ట్ సిరీస్ని తీసుకున్నారు. ఇంకో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో సో ఈ యొక్క అమౌంట్ని మేము తగ్గించే ప్రయత్నం చేశాము 99కి. సో ప్రతి ఒక్కరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నుంచి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పేమెంట్ ఎలా చేయాలి అనేది. తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అందుబాటులో ఉంటాయి మిత్రమా. రైట్, ఇక్కడ ప్రతి ఎగ్జామ్కి చూడండి, మన యొక్క ఫీడ్బ్యాక్ చూడండి. మన ఎగ్జామ్స్ యొక్క చాలా పరీక్ష ఇచ్చే విధానం అనేది కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. ఎగ్జామ్ ఎలా రాయాలో నేర్పుతున్నారు. లాస్ట్ 6 మంత్స్లో మీ Zafar Education తెలియక, అంటే మన యొక్క ఛానల్ గురించి తెలియక లాస్ట్ టైం జాబ్ మిస్ అయినటువంటి ఆ ఒక అభ్యర్థి యొక్క ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో ఈసారి ఖచ్చితంగా గోల్ రీచ్ అవుతాననే నమ్మకాన్ని మన యొక్క Zafar Education కలిగిస్తుందని సో ఒక అభ్యర్థి యొక్క ఫీడ్బ్యాక్. రైట్, ఇక్కడ చాలామందికి TSC 2024లో Zafar Education free important revision notes కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, క్లాసెస్ కావచ్చు, క్వశ్చన్స్ ఏ యొక్క అంశం నుండి ఏ యొక్క అంశాల నుంచి క్వశ్చన్స్ తయారు చేస్తున్నారు అనేది తెలుసుకొని, షిఫ్ట్ల వారీగా ఏ ప్రశ్నలు వస్తున్నాయి అనేది తెలుసుకొని ఎప్పటికప్పుడు మీకు అప్డేట్గా ఉన్నటువంటి కంటెంట్ని అందించే ప్రయత్నం Zafar Education DSC 2024లో చేసింది. సో దాని ద్వారా చాలామందికి అప్పుడు మన ఛానల్ని ఫాలో అయినటువంటి మిత్రులందరికీ ఆల్మోస్ట్ చాలామందికి జాబ్స్ కూడా రావడం జరిగింది. చాలామంది మెసేజ్ కూడా చేయడం జరిగింది. రైట్, మన ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. సో 1 ఇయర్లో దాదాపుగా 46-47,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో DSC 2024 అప్పుడు మన యొక్క సబ్స్క్రైబర్స్ 20,000 నుంచి 25,000 మధ్యలో ఉండే. సో అప్పుడు ఫాలో అయిన మిత్రులందరూ చాలామందికి మనం అందించినటువంటి కంటెంట్ వల్ల సో జాబ్ అయితే రావడం కూడా జరిగింది. ఎందుకంటే మనకు క్వశ్చన్స్ ఎక్కడ నుండి ఫ్రేమ్ అవుతున్నాయి, ఎక్కడ నుండి వస్తున్నాయి అనేది తెలుసుకొని ఇప్పటికప్పుడు అప్డేట్ అందించడం జరిగింది. ఈసారి కూడా మీకు ప్రతి టెట్లో షిఫ్ట్ల వారీగా వచ్చినటువంటి ప్రశ్నల ఆధారంగా మీకు ఎప్పటికప్పుడు మళ్ళీ అప్డేట్స్ కూడా అందించే ప్రయత్నం Zafar Education compulsory చేస్తుంది మిత్రమా. రైట్, ఇంకే అప్డేట్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. Thank you, thank you so much.